ఓటుకు రూపాయలు 3000, 2000 చొప్పున ఇస్తామని ఓ పార్టీ హామీ, 1000 పెంచి ఇస్తున్న మరో పార్టీ. ప్రచారం ముగియ ముందే పంపిణీ, బూతుల వారీగా ఓట్ల కొనుగోలు షురు. జూబ్లీహిల్స్లో హీటెక్కిన ప్రచారం అట. నేను 2000 ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసిన, 3000 దాకా కూడా నడుస్తుందట. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓట్ల కొనుగోలు మొదలైంది. ప్రచార పర్వం ముగియక ముందే పార్టీల బూతుల వారీగా ఓటర్లకు డబ్బులు పంపిణీ ప్రారంభించాయి. ఓ ప్రధాన పార్టీ ఏకంగా ఓటుకు 3000 చొప్పున పంపిణీ చేస్తుండడం గమనార్హం. మొన్నటి వరకు ఓటుకు 2000 చొప్పున ఇస్తామంటూ ఓ ప్రధాన పార్టీకి చెందిన బూత్ ఇన్ఛార్జి హామీ ఇచ్చారు. అయితే ఈ విషయం తెలుసుకున్న మరో ప్రధాన పార్టీ బూత్ ఇన్ఛార్జి దానికి 1000 పెంచి 3000 చొప్పున పంచుతున్నారు. సాధారణంగా ఎన్నికల ప్రచారం ముగిసిన తర్వాత రాజకీయ పార్టీలు గుట్టు చప్పుడు కాకుండా ఓటర్లను కలిసి డబ్బు, మందు పంపిణీ చేస్తుంటారు. కానీ ఈసారి మాత్రం ముందుగానే మొదలు పెట్టేశాయి. ఇక్కడ ఏముంది, కాంగ్రెస్ పార్టీ 2000 ఇస్తా అనుకుంది అనుకోండి, బీఆర్ఎస్ పార్టీ దానికి అదనంగా ఇంకొక 1000 కలిపి 3000 ఇస్తారు. అది కాంగ్రెస్కి తెలిస్తే ఇంకొక అదనంగా 4000 ఇస్తారు. అంటే ఇప్పుడు గెలుపోవటంలే, రాష్ట్రం మొత్తం ఎన్నికలు జరిగితేనేమో డబ్బులు ఇంత పెంచడం, ఇంత ఓటుకి ఇంత వంచడం ఉండదు. ఒక జూబ్లీహిల్స్ జరుగుతున్నాయి కాబట్టి జూబ్లీహిల్స్లో ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీ రాష్ట్రంలో ప్రభావం పడే అవకాశం ఉంటుంది, స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రభావం పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ ప్రధాన రాజకీయ పార్టీలు డబ్బులు ఎరగా, డబ్బులు, మద్యం ఇవన్నీ కూడా, ఇంకా డబ్బులే కాదు మద్యమే కాదు, రకరకాల హామీలు ఇస్తూ రకరకాల ప్రలోభాలకు గురి చేస్తూ ఓటర్లను దండుకొని ఓట్లు దండుకొని పోయేటువంటి ప్రమాదం ఉన్నది. కాబట్టి జూబ్లీహిల్స్లో ఉండేటువంటి ప్రజలందరూ కూడా డబ్బులు తీసుకుని ఓట్లు వేస్తారని నేను అనుకోను. కొంతమంది ఆలోచించి ఎవరైతే బాగుంటుంది అనేటువంటి ఆలోచనలు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అంటే అక్కడ రాజకీయ చైతన్యం, హైదరాబాద్ సిటీ అక్కడ చైతన్యం ఎక్కువగా ఉన్న వాళ్ళు ఎక్కువగా ఉంటారు అక్కడ. సో అందరు డబ్బులకి అమ్ముడు పోతారు అనేటువంటిది కూడా కరెక్టు కాదు. సరే.